వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇచ్చారు. సో ఈసారి మనశంకర్ వరప్రసాద్కి అలాంటిది ఏం లేదా? అఫ్ కోర్స్ నాకు కాదు, మా మీడియా వాళ్ళకి అనుకోండి. సో అలాంటిది ఏం లేదా?
ఎగ్జైటెడ్, బాగా ఎగ్జైటెడ్ ఉన్నావు నువ్వు.
ఓకే, లాస్ట్ టైం గెలిచిన అమ్మాయి అక్కడ చాలా ఎక్సైటెడ్గా వెయిట్ చేస్తుంది.
పెట్టాను, వెళ్ళట్లేదు, వెళ్ళట్లేదు, ఆగు.
సో అట్లాంటిది ఏం లేదా ఈసారి?
అంటే కాంటెస్ట్ అని మనం అనుకుంటే సరదాగా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. It's like ఎలాగో Q&A అనుకున్నాం కాబట్టి నాకు అనిపించిన ఒక బుల్లి ఐటమ్ వరకు షేర్ చేసుకుంటాను.
ఓకే.
సో ప్రతి జర్నలిస్ట్ సోదరులు ఒక క్వశ్చన్ అడిగే ముందు బ్యూటిఫుల్గా ఒక చిరంజీవి గారి డైలాగ్ చెప్పి క్వశ్చన్ అడుగుతారు.
ఓ
ఎవరైతే ఎగ్జాక్ట్గా సూపర్గా డైలాగ్ చెప్తారో చిరంజీవి గారి చేతుల మీదుగా ప్రీ రిలీజ్ ఈవెంట్లో అద్భుతమైన గిఫ్ట్.
అరే వా, నైస్. సో దీంట్లో నేను కూడా పార్టిసిపేట్ చేయొచ్చు.
ఎవరైనా పార్టిసిపేట్ చేసి ఓపెన్ గ్రౌండ్.
ఓకే, ఏదైనా నాకు నచ్చితేనే చేస్తా, నచ్చితేనే చూస్తా, కాదని బలవంతం చేస్తే కోస్తా. Just sweet warning.
చాలా ఫ్లోలో ఉన్నారు, భయం వేస్తుంది.
ఓకే, క్వశ్చన్ నా సైడ్ నుంచి లేదు కానీ ఫస్ట్ మూర్తి గారితో మొదలు పెడదాం. క్యూ.